హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మనం వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే సగ్గుబియ్యం కస్టర్డ్ పౌడర్తో చల్లచల్లగా క్రీమీ క్రీమీగా ఎంతో రుచిగా ఉండే సగ్గుబియ్యం కస్టర్డ్ షర్బత్ చేసి చూపించబోతున్నానండి. ఈ షర్బత్ చాలా రుచిగా ఉంటుంది, చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ మండుటెండల్లో ఈ షర్బత్ ఒక గ్లాస్ తాగారంటే నీరసం అనేది ఇట్టే ఎగిరిపోతుందండి, చాలా ఎనర్జీగా ఉంటారు, తక్షణ శక్తి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ఒక గిన్నెలోకి అరకప్పు వరకు చిన్నగా ఉండే సగ్గుబియ్యం వేసాను. మీరు కావాలంటే లావు సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని 2 గంటల సేపటి పాటు నానపెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేరే గిన్నెలోకి 2 స్పూన్ల వరకు సబ్జా గింజలు వేసేసుకోవాలి. ఈ సబ్జా గింజల్లో ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానపెట్టేసుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల షర్బత్లోకి జెల్లీ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి నేను ఇక్కడ జెల్లీ పౌడర్ కానీ ఆగర్ కానీ అసలు వాడడం లేదు, కార్న్ఫ్లోర్ వాడుతున్నానండి. 3 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఈ కార్న్ఫ్లోర్ ఈ నీళ్ళలో పంచదార మొత్తం కరిగిపోయేలాగా ఒకసారి గరిటతో కలిపేసేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అడుగంటకుండా ఈ గరిటతో దీన్ని ఈ విధంగా తిప్పుకుంటూ ఒక 5 నిమిషాల పాటు దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం చిక్కబడాలి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లైట్ గా చిక్కబడ్డది కదండి. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి, పూర్తిగా చిక్కబడిపోయింది కదా, ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ 2 బౌల్స్ తీసేసుకొని ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని 2 భాగాలు చేసేసుకోవాలి వేరువేరుగా. ఇలా కార్న్ఫ్లోర్ మిశ్రమం పోసుకున్న తర్వాత ఈ రెండిట్లోనూ నేను ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఒకటి ఆకుపచ్చ రంగు, ఇంకొకటి ఎరుపు రంగు వేస్తున్నాను. మీరు కావాలంటే ఆరెంజ్ కలర్ కూడా వేసుకోవచ్చు, పసుపు కలర్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా ఆకుపచ్చ ఫుడ్ కలర్ని ఈ విధంగా కలిసేలాగా మొత్తం అంతా స్పూన్తో ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మొత్తం ఆకుపచ్చ రంగు మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రెండవ దాంట్లోకి రెడ్ ఫుడ్ కలర్ వేసాం కదా, దీన్ని కూడా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ 2 కలర్స్ని 2 ప్లేట్లు తీసుకోవాలండి. వెడల్పాటి ప్లేట్లు తీసేసుకొని ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఈ విధంగా పల్చగా పరుచుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ 2 కలర్స్ ఈ విధంగా ప్లేట్లోకి పోసుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. ఒక అరగంట సేపటి పాటు ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటే ఇవి కూల్ అయ్యి చక్కగా పీసెస్ లా కట్ చేసుకోవడానికి వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ ఇవి చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఒక అరగంట సేపటి పాటు వీటిని ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాను. ఈ లోపల సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందాము. ఇదిగోండి ఇక్కడ 2 గంటల సేపటి తర్వాత సగ్గుబియ్యం అనేవి నానిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుని దాంట్లోకి 2 కప్పుల వరకు చిక్కటి పాలు పోసుకోవాలి. మీరు పచ్చి పాలు పోసుకున్నా పర్వాలేదండి, లేదా కాచి చల్లార్చుకున్న పాలు పోసుకున్నా పర్వాలేదండి. నేనైతే పచ్చి పాలు పోసుకుంటున్నాను. ఈ పాలని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఈ పాలు మరిగే లోపల ఒక బౌల్లోకి ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ని వెనీలా ఫ్లేవర్లో తీసుకుంటున్నాను. మీరు ఏ ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చండి. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ కనుక లేకపోతే కార్న్ అయినా వాడుకోవచ్చండి. ఈ షర్బత్లో క్రీమీ టెక్చర్ రావడానికి ఇక్కడ కస్టర్డ్ పౌడర్ కానీ కార్న్ ఫ్లోర్ కానీ ఇలా పాలల్లో పోసుకున్న తర్వాత షర్బత్ అనేది క్రీమీ క్రీమీగా మంచి టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ పావు కప్పు వరకు పాలు పోసుకొని ఉండలేకుండా ఈ మిశ్రమాన్ని కలిపేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే పాలు మరిగిపోతున్నాయి. అలాగే ఒక పొంగ వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని ఈ విధంగా పోసేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం పోసుకున్న తర్వాత మంటను తగ్గించుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యాన్ని పాలలో ఉడికించుకోవాలండి. మనం నానబెట్టుకుని ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకుంటున్నాం కనుక త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపి ఉంచుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్ మిల్క్ని, దీన్ని కూడా ఈ పాలలోకి పోసేసుకోవాలి. ఇలా పోసుకొని ఒక 2 నిమిషాల పాటు గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ని పోసుకున్న తర్వాత కొంచెం చిక్కబడేంత వరకు ఈ పాలని మరిగించుకోవాలి. మనం ఇక్కడ షర్బత్లోకి చిన్న సగ్గుబియ్యం వాడుతున్నాం గనక ఈ షర్బత్ అనేది ఎన్ని గంటలైనా సరే పల్చగానే ఉంటుందండి, అసలు గట్టి పడదు. అలాగే లావు సగ్గుబియ్యంతో ఈ షర్బత్ చేసినట్లయితే వేడిగా ఉన్నప్పుడు పల్చగా ఉంటుందండి, అదే చల్లారిపోయిన తర్వాత చిక్కబడిపోతుంది బాగాను. అందుకని సన్న సగ్గు బియ్యంతోనే ఈ విధంగా షర్బత్ చేసుకొని తాగారంటే పల్చగా ఉంటుందండి ఎన్ని గంటలైనా సరే. ఇక్కడ సగ్గు బియ్యం అనేవి చక్కగా ఉడికిపోయాయండి. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజల్ని కూడా ఈ పాల మిశ్రమంలోకి వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అలాగే మంటను తగ్గించుకొని ఈ షర్బత్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు మీద 2 స్పూన్ల వరకు ఎక్కువ పంచదార వేసుకోండి. తక్కువ తినే వాళ్ళైతే 3/4 కప్పు వరకు పంచదార వేసుకోండి. నేనైతే ఒక ఫుల్ కప్పు వరకు పంచదార వేస్తున్నాను. మైల్డ్గా ఉంటుందండి, సమానంగా ఉంటుంది స్వీట్ అనేది. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పంచదార కరిగేంత వరకు ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిని కిందకి దింపేసేసుకోవాలండి. దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు ఈ కడాయిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఈ షర్బత్ అనేది చల్లారిపోతుంది. ఈ లోపల మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం కదా కార్న్ ఫ్లోర్ జెల్లీని, చూసారా పూర్తిగా చల్లారిపోయింది. అలాగే చల్లబడ్డది కూడాను. ఇప్పుడు చాక్తో ఈ విధంగా చిన్న చిన్న స్క్వేర్ ఆకారంలో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసేసుకోవాలి. అలాగే రెండో ప్లేట్లో కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా స్పాచులాతో ఈ విధంగా పీసెస్ని విడతీసేసుకోవాలి. చూసారా, ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఎరుపు రంగు పీసెస్ని అలాగే గ్రీన్ కలర్ పీసెస్ని ఒక బౌల్లోకి అయితే విడివిడిగా పెట్టేసుకోవాలి. ఇక్కడైతే షర్బత్ అనేది పూర్తిగా చల్లారిపోయింది. మనం రెడీ చేసుకున్న జెల్లీ పీసెస్ని ఈ షర్బత్లోకి వేసేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలి ఈ విధంగాను. చూడండి ఫ్రెండ్స్, ఈ షర్బత్లో మనం జెల్లీ పీసెస్ వేసాం కదా, ఈ షర్బత్ అనేది కలర్ఫుల్గా టెంప్టింగ్గా కనిపిస్తుంది కదా, చూస్తేనే చాలు నోరూరిపోతుంది కదా. ఇంతేనండి, సగ్గుబియ్యం కస్టర్డ్ పౌడర్తో టేస్టీగా ఉండే షర్బత్ రెడీ అయిపోయింది. ఈ షర్బత్ని మనం సర్వ్ అవుట్ చేసుకుందాము. మీరు కావాలంటే ఈ షర్బత్ని ఒక బౌల్లోకి పోసుకొని ఫ్రిడ్జ్లో 2 గంటల సేపటి పాటు పెట్టుకున్నామంటే ఈ షర్బత్ అనేది చిల్ అవుతుంది. తాగేటప్పుడు చల్లగా ఉంటుందండి, కడుపులో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అప్పటికప్పుడు తాగాలనిపిస్తే కనుక గ్లాసులో ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ షర్బత్ని పోసుకొని తాగేయడమేనండి. ఈ మన్ను టెండల్లో అన్నం తినబుద్ధి కాదు కదండి, ఏదైనా సరే చల్లగా తాగాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యం కస్టర్డ్ పౌడర్తో ఇలా షర్బత్ చేసుకుని ఒక గ్లాస్ తాగారంటే శరీరం మొత్తం కూల్ అయిపోతుందండి. నీరసం అనేది ఇట్టే ఎగిరిపోయి శరీరం మొత్తం ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. చాలా శక్తి వచ్చేస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సగ్గుబియ్యం షర్బత్ని ఒక్క గ్లాస్ తాగారంటే కడుపు నిండుగా ఉంటుందండి. అలాగే కడుపు చల్లగా హాయిగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఈ షర్బత్ని రుచి చూసిన తర్వాత ఒక్క చుక్క కూడా మిగలకుండా మొత్తం తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వేసవిలో నీరసాన్ని తగ్గించేందుకు, ఎనర్జీ పెంచేందుకు ఇలా సగ్గుబియ్యం షర్బత్ని ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.